హలో గైస్, మీరు భూటాన్ ట్రిప్ ప్లాన్ చేయాలనుకుంటున్నారా? అయితే ఈ రీల్స్ సేవ్ చేసుకోండి. సో అది కూడా చాలా తక్కువ బడ్జెట్లో ట్వంటీ సెవెన్ థౌసండ్తోనే మీరు భూటాన్ వెళ్ళిపోవచ్చు. టూ ఆప్షన్స్ ఉంటాయి దానికి వెళ్ళాల్సిన, ట్రైన్ అండ్ ఫ్లైట్. మాకు దగ్గర కాబట్టి మేము ట్రైన్ చూస్ చేసుకున్నాము. అండ్ మీరైతే హైదరాబాద్ నుంచి డైరెక్ట్ ఫ్లైట్ ఉంది బాగ్డోగ్రా ఎయిర్పోర్ట్కి, అండ్ వైజాగ్ నుంచి ఉంది, తిరుపతి నుంచి కూడా ఉందన్నమాట. సో ఫ్లైట్ ఛార్జెస్కి వస్తే around nine thousand to ten thousand ఉంటుందన్నమాట. అదే రైల్వే స్టేషన్ అయితే న్యూ జల్పైగురి నుంచి ఫెన్సిలింగ్ తీసుకెళ్తారు. అదే ఎయిర్పోర్ట్ అంటే ఎయిర్పోర్ట్ నుంచి న్యూ జల్పైగురి పిక్ చేసుకోవడానికి వస్తారు. సో మీరు ఎప్పుడైతే ఎయిర్పోర్ట్కి రీచ్ అవుతారో ఆ రైల్వే స్టేషన్కి రీచ్ అవుతారో మీ ఐటనరీ అనేది అప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది. So guide mandatory and own transport అయితే కష్టం. సో ప్యాకేజ్ బుక్ చేసుకుంటే బెటర్. అండ్ మిమ్మల్ని పిక్ చేసుకోవడానికి వస్తారు, వెళ్ళే వరకు వాళ్ళు మనతోనే ఉంటారు కాబట్టి వరి అవ్వాల్సిన అవసరం ఉండదు. ఫుడ్ విషయానికి వస్తే ఎమాదాచి ట్రై చేయండి, అది నేషనల్ డిష్ ఆఫ్ భూటాన్ అనమాట. భూటాన్ అనేది visa free country, so passport అవసరం లేదు, ఓటర్ ఐడితో వచ్చేయచ్చు. అండ్ చిన్నపిల్లలకి బర్త్ సర్టిఫికేట్ ఉండాలి. సో విజిట్ చేయాల్సిన ప్లేసెస్ ఏంటి అంటే టైగర్ నెస్ట్, ఇది మెయిన్ ప్లేస్ అనమాట, ట్రెక్కింగ్లా ఉంటుంది. అండ్ తర్వాత పునాకా జాంగ్, సో పునాకా జాంగ్ కూడా చాలా చాలా బాగుంది. అండ్ దోచిలా పాస్ కూడా ఉంది. సో అది కూడా చాలా పెద్దది అనమాట, హయ్యర్ మౌంటైన్స్ అవన్నీ ఉంటాయి. అండ్ తర్వాత సస్పెన్షన్ బ్రిడ్జ్ కూడా ఉంది. And Paro dangerous airport, Paro local market, dress for hire ఇవి ట్రై చేయండి. సో పారో లోకల్ మార్కెట్లో ఏం చేస్తారంటే మీరు అక్కడ ఏం తీసుకోవద్దు, పోరో సిటీ అంతా మీకు చాలా ఎక్స్పెన్సివ్ అనమాట. సో హోల్సేల్లో ట్రై చేయండి ట్రై చేసుకుంటే. సో డ్రెస్ ఫర్ హైర్కి వెళ్ళినప్పుడు మీరు అక్కడ తీసుకోవచ్చు ఏమైనా తీసుకోవాలనుకుంటే హోమ్ డెకర్స్ లాంటివి, సో గిఫ్ట్ ఐటమ్స్ అవన్నీ. అండ్ అన్ని హోటల్స్ కూడా త్రీ స్టార్ ఉంటాయి అనమాట. అండ్ మీకు బ్రేక్ఫాస్ట్ డిన్నర్ మాత్రం హోటల్లోనే చేయాలి, లంచ్కి స్నాక్స్ మీరు బయటే మనీ పే చేసుకోవాలన్నమాట. అండ్ అడ్వెంచర్స్కి వస్తే రివర్ రాఫ్టింగ్, అందులో మనకి టూ రివర్స్ ఉంటాయి, మేల్ ఫీమేల్ వచ్చేసి మేల్ వచ్చేసి ఎక్కువ ఫ్లోట్ ఉంటుంది, ఫీమేల్ వచ్చేసి తక్కువ ఫ్లోట్ ఉంటుంది అనమాట. సో మేము ఫీమేల్ యూజ్ చేసుకున్నాము. వన్ బోట్కి టెన్ కే చెప్తారు, బార్గెన్ చేయండి, వన్ కే అలా తగ్గుతుంది. So see all next vlog.